క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు, ప్రాముఖ్యమైనటువంటి సమయంలో. సో మీరు నా మాటలు కొంచెం జాగ్రత్తగా ఆలకించాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఈ వీడియో పెట్టడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, స్టీఫెన్ పాల్ విగ్గు గురించి ఒక వీడియో చేశాను. ఆ స్టీఫెన్ పాల్ విగ్గు గురించి వీడియో చేసిన తర్వాత సో కొంత సమస్య ఎదురైంది. ఆ సమస్య ఎదురవ్వటం వల్ల మరలా నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే స్టీఫెన్ పాల్ విగ్గును గురించినటువంటి సత్యము అనేటువంటి వీడియో చేస్తున్నాను. స్టీఫెన్ పాల్ యొక్క మనుషులు నాకు పదవ తారీఖు సాయంత్రము తొమ్మిది గంటలకు ఫోన్ చేసి, నా పేరు థామస్ అండి, నేను టెక్ మహీంద్రా గచ్చిబౌలిలో పనిచేస్తాను. సో మీ వీడియోస్ నేను చూస్తుంటాను, నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, రేపు మార్నింగ్ అనగా పదకొండవ తారీఖు తొమ్మిది గంటలకు మనం కలుద్దామని చెప్పాడు. సో అతను నాకు యాక్చువల్లీ స్టీఫెన్ పాల్ మనిషి అన్నటువంటి విషయము తెలియదు. సో నా ఉద్దేశం ఏంటంటే, నాకు ఎవరు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతా, ఎవరు నన్ను కలవటానికి వచ్చినా కూడా నేను వాళ్ళని కలుస్తా. నేను హైదరాబాద్ సిటీలో సింగిల్గానే తిరుగుతుంటాను. సో ఈ స్టీఫెన్ పాల్ మనుషులు నన్ను, మాకు కొన్ని బైబిల్లో డౌట్స్ ఉన్నాయి, మీరు క్లారిఫై చేయాలని చెప్పేసి వాళ్ళ మనుషులు నాకు ఫోన్ చేయడం జరిగింది. అది నేను నమ్మి వెళ్ళాను. వారు ఎక్కడ స్థలం చెప్పారంటే, కార్ఖానా పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో యునైటెడ్ కిచెన్ ఇండియా అనేటువంటి హోటల్లో రిజర్వ్ చేశాము, నీకోసము రమ్మని చెప్పారు. నేను ఎగ్జాక్ట్లీ తొమ్మిదిన్నర కల్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ మాట్లాడదామంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు నన్ను చేసినటువంటి పని ఏమిటంటే, అప్పటికి స్టీఫెన్ పాల్ ఆ హోటల్కి వచ్చి ఉన్నాడు, కొంచెం దూరంగా ఉన్నాడు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తులు నాకు ఆపోజిట్ ఉన్నారు. ఇంకొక వ్యక్తి వెళ్ళి స్టీఫెన్ పాల్ను తీసుకొని వచ్చాడు. నేను ఆ ఇద్దరు వ్యక్తులకు ఆపోజిట్లో కూర్చొని మాట్లాడుతున్నా, అంటే వారు నన్ను కూర్చోమన్నారు, మాట్లాడుతున్నా. సడన్గా అతను ఆ వ్యక్తిని తీసుకొని వచ్చిండు. స్టీఫెన్ పాల్ వచ్చి నా పక్కన కూర్చోండు. నా పక్కన కూర్చొని అతను మాస్క్ పెట్టుకొని ఉన్నాడు. స్టీఫెన్ పాల్ మాస్క్ పెట్టుకొని ఉండి, మిస్టర్ నన్ను గుర్తుపట్టావా అన్నాడు. గుర్తుపట్టలేదు, ఎవరండి అన్న. మాస్క్ ఇలా తీశాడు స్టీఫెన్ పాల్. తీసి గుర్తుపట్టావా అన్నాడు. ఆ స్టీఫెన్ పాల్ అన్న. సో నన్ను మిస్టర్ అని పిలిచాడు. నేను స్టీఫెన్ పాలు గారు అని అనలేదు, సరే స్టీఫెన్ పాల్ అన్న.
తర్వాత అతను చేసినటువంటిది ఏంటంటే, నాది బట్టతల విగ్గా లేకుంటే రియల్ ఎయిరా అని చెప్పి నా రెండు చేతులు తీసుకొని ఆయన నెత్తి మీద పెట్టి టెస్టులు చేయించాడు. అంటే అటు ఇటు తిప్పమని చెబితే తిప్పారు, కానీ అది యాక్చువల్లీ విగ్గు కాదు, రియల్ ఎయిర్. ఆ తర్వాత అతను ఎయిరు తన తల మీద నా చేతులు పెట్టించుకున్న తర్వాత ఎయిర్ ఏదైతే ఉందో అది విగ్గు కాదని నేను చూసిన తర్వాత, యాక్చువల్లీ అతను తన తల మీద తన చెయ్యి పెట్టుకొని డేవిడ్ పాల్ నాది విగ్గు కాదు చూడండి అని చెప్పాలి. నా చేతులతోటి తన తల మీద చెయ్యి పెట్టించుకొని ఇది విగ్గు కాదు రియలా కాదని టెస్ట్ చేయమని చెప్పాడు. అంటే నన్ను అడిగాడు. సో నా నా చెయ్యి అతనే తల తన తల మీద పెట్టుకున్నాడు, అతనే వచ్చి నా పక్కన కూర్చున్నాడు. సరే, అది విగ్గు కాదు. ఆ తర్వాత వెంటనే నేను ఆ వీడియో కూడా డిలీట్ చేశా, డిలీట్ చేయించా డిలీట్ చేయించి అది విగ్గు కాదు డిలీట్ చేయించా. విషయం ఏంటంటే, హోటల్లో కూర్చొని స్టీఫెన్ పాల్ నాతో మాట్లాడిన జస్ట్ అలా లేచాడు, వెనక ఇద్దరు పోలీసులు ఉన్నారు. ఆ స్టీఫెన్ పాల్ నాతోటి ఎదుటి ఎదుటి వ్యక్తితోటి వీడియో తీయించుకున్నాడు. ఏమని అంటే, డేవిడ్ పాల్ ఇది విగ్గు కాదని చెప్పమని వీడియో తీయించుకున్నాడు. నేను చెప్పాను, ఇది విగ్గు కాదండి, నేను విగ్ అనుకున్నాను, అది రియల్ ఎయిర్ అని చెప్పాను. సో స్టీఫెన్ పాల్ నా దగ్గరికి వచ్చి నా దగ్గర కూర్చోవాల్సినటువంటి అవసరత లేదు. ఫోన్ చేసి డేవిడ్ పాల్ నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు, అది నీకెవరో మిస్లీడ్ చేశారు, రాంగ్గా చెప్పారు, అది విగ్గు కాదు అని ఒక మాట అని ఉంటే ఆ వీడియో అప్పుడే డిలీట్ అయిపోయేది. అతను నా దగ్గరికి వచ్చి నా దగ్గర కూర్చొని నా చేతులు అతని నెత్తి మీద పెట్టుకొని టెస్ట్ చేయాల్సినటువంటి అవసరత ఉండేది కాదు. లేదంటే వాళ్ళ అసిస్టెంట్ కూడా నాకు ఫోన్ చేసినటువంటి ముందు రోజు, బ్రదర్ అది విగ్గు కాదు, మీరు కన్ఫ్యూజ్ అయ్యారు అని అని ఉంటుంటే నేను ఆ రోజే వీడియో డిలీట్ చేసేవాడిని. సో స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాతో కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆ లేచిన వెంటనే ఇద్దరు పోలీసు వాళ్ళు ఉన్నారు. ఈ స్టీఫెన్ పాల్ యొక్క వ్యక్తులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళు నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. కార్ఖానా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఉదయం దగ్గర దగ్గర పది గంటల నుంచి మూడు గంటల వరకు పోలీస్ స్టేషన్లో ఉన్నాం. వాళ్ళు ముగ్గురు వ్యక్తులు, తర్వాత నా సహోదరుడు అంటే నా జత పనివాడు కిరణ్, తమ్ముడు సతీష్ కూడా వచ్చారు. మేము ముగ్గురు ఉన్నాం. సో సిఐ గారు బిజీగా ఉండి పది గంటల నుంచి ఒంటి గంట వరకు మేము హాల్లోనే కూర్చున్నాం. ఒంటి గంట తర్వాత లోపలికి పిలిచాడు.
ఆ తర్వాత సిఐ మాట్లాడాడు. ఆ సిఐకి వీళ్ళు చూపించింది వేరు, నేను చెప్పింది వేరు. ఆ తర్వాత సిఐ వీడియోస్ డిలీట్ చేస్తావా లేకుంటే నీ మీద సివిల్ క్రిమినల్ కేసు పెట్టి రిమాండ్కు పంపమంటావా అని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు నా ల్యాప్టాప్ తెప్పించుకున్నారు. స్టీఫెన్ పాల్ మీద ఆ విగ్గు కాదనేటువంటి వీడియో ఒక్కటే కాకుండా వాళ్ళు నా చేత పదహైదు వీడియోస్ స్టీఫెన్ పాల్ మీద ఏదైతే వీడియోస్ ఉన్నాయో మొత్తం డిలీట్ చేయించారు. అంటే ఒక వ్యక్తి వాక్యానుసారంగా నన్ను ఎదుర్కోలేక ఆ వీడియోస్, అంటే నేను ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి పెట్టిన వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేశారు. సో అయితే నేను ఈ విషయాన్ని ఎందుకు తెలియజేస్తున్నా అంటే, అతని మీద విగ్గు అన్నటువంటి వీడియో ఒకే వీడియో చేశాను. ఈ వీడియో చేయటానికి గల విగ్గు వీడియో చేయటానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్, కాకపోతే వాళ్ళు బయటపడలేదు. ఇదే లైఫ్ చేంజ్ చర్చికి వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేసి, అన్న మా స్టీఫెన్ పాల్ది విగ్గా కాదా, ఎప్పుడు చూసినా బేబీ కటింగ్ లాగుంది, చెవులు కనపడవు, అది చెప్పమంటే నేను వాళ్ళతో చెప్పా, అయ్యా అవి పర్సనల్ విషయాలు, నాకు సంబంధం లేనిది, ఏదైనా వాక్యం ఉంటే మాట్లాడదామని చెప్పా. చివరికి వాళ్ళు వాళ్ళ చర్చ్ మెంబర్సే నాకు నా చేత అంటే ఇలా చెప్పడం వల్ల వీడియో పెట్టడం జరిగింది. సో ఇదేదో స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి తన క్లారిటీ అతనిచ్చుకోవాలి, నాది విగ్గు కాదని. తర్వాత వాళ్ళ మనుషులు స్టీఫెన్ పాల్ మీద సారీ చెప్పు అని చెప్పి ఆ పోలీస్ స్టేషన్లో నా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు, ఆ స్టేషన్లోనే వాళ్ళ ఫోన్లు తీసుకెళ్లారు, ఆ ఫొటోస్ వీడియోస్ వాళ్ళే డిలీట్ చేశారు. సో నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నా అంటే, స్టీఫెన్ పాల్ మీద నేను మాట్లాడిన ఆ వీడియోలో కొబ్బరి నూనె యేసు రక్తము కాదు అనేటువంటి సబ్జెక్ట్ అది. ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడితే స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి నన్ను పోలీస్ స్టేషన్కు పిలవనంపించి, అంటే బ్రేక్ఫాస్ట్ చేద్దామని పిలవనంపించి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాడు. సో సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. పోలీసు వాళ్ళు అసభ్యకరమైనటువంటి పదాలు ఉపయోగించలేదు. కాకపోతే ఇక్కడ స్టీఫెన్ పాల్కు ఉన్నటువంటి ఎవరైతే హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి నన్ను అక్కడికి పంపి స్టేషన్లో వాళ్ళు వీడియోస్ డిలీట్ చేయించారు. రెండోది, ఏ గవర్నమెంట్కి కూడా యూట్యూబ్ ఛానల్ వీడియోస్ డిలీట్ చేసేటువంటి రైట్స్ లేవు.
మనిషికి స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు ఆ విగ్గు గురించి మాట్లాడిన ఒక్క వీడియో అది డిలీట్ చేసేసాను నేనే. అది విగ్గు కాదని తెలిసిన వెంటనే నేను చేసేసా. స్టీఫెన్ పాల్ ముందే బ్రదర్ అది రియల్లీ విగ్ అనుకున్నాను, సారీ అని కూడా చెప్పా. ఎవరికి? స్టీఫెన్ పాల్కు సారీ అని చెప్పా. నా పక్కన కూర్చుండు మాట్లాడిండు. సో అతను లేస్తుంగానే పోలీసు వాళ్ళు వాళ్ళ మనుషుల చేత నన్ను స్టేషన్ పంపించారు. ఆ తర్వాత వాళ్ళు నన్ను స్టేషన్లో కూర్చోబెట్టి పది గంటల నుంచి మూడు గంటల వరకు కూర్చోబెట్టి సారీ చెప్పు సారీ చెప్పు అని చెప్పి, సో కొంచెము వల్గర్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేశారు స్టీఫెన్ పాల్ ఆ మనుషులు. ఒక అతను అతను మాస్క్ తీయమంటే తీయలేదు. అతను చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు నిన్ను స్టేషన్లో వేపిస్తాము, ఏసీపీ డీసీపీ వాళ్ళు life change church Stephen Paul దగ్గరకు వస్తారు, స్టేషన్లో వేపించి నిన్ను కొడతారు అని చెప్పారు. నేను కూడా ఏమన్నా అంటే, సరే కొడితే కొట్టని, దేవుడు అనుమతిస్తే నన్ను కొట్టించినా పర్వాలేదని చెప్పాను. సరే నిన్ను స్టేషన్లో వేపించి కొట్టిస్తామని చెప్పారు. ఆ ఏసీపీ డీసీపీ ఎవరంటే లైఫ్ చేంజ్ చర్చికి వెళ్ళేటువంటి వాళ్ళు, ఇంకా హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా స్టీఫెన్ పాల్ చర్చికి వస్తారు, నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా, స్టీఫెన్ పాల్తో పెట్టుకున్నావు, నీకు తెలియదా, అది ఇదని బ్లాక్మెయిల్ చేసి బెదిరించారు. సో నేను ఒకటే చెబుతున్నా, అయ్యల్లారా, వాక్యానుసారంగా నన్ను ఎదుర్కోలేక, ఇప్పుడు నన్ను వాక్యానుసారంగా నన్ను ఓడించండి, ఎదిరించండి, లేదంటే నా మీద మీరు కౌంటర్ వీడియోస్ పెట్టండి, సో ఆ రీతిగా మీరు చూడండి. కానీ హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, సో ఇవన్నీ కూడా పోలీస్ ఆఫీసర్స్ ఉన్నా హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నా వాళ్ళు ఈ భూమి మీద మాత్రమే ఆఫీసర్స్. ఒక దినమున ప్రభువు సన్నిధిన నిలబడినప్పుడు వాళ్ళు హయ్యర్ ఆఫీసర్స్ కాదు. గ్రంథం ఏం చెబుతుందంటే, ప్రతి దినమున భూలోకమునకు తీర్పు తీర్చేది ఒక దినము నిర్ణయింపబడింది. ప్రతి మనుషుడు ఆయన న్యాయసింహాసనం ఎదుట నిలబడాలి. ప్రతివాడు వాని వాని క్రియల చొప్పున తీర్పు తీర్చబడును. ఇక్కడ మాత్రమే వాళ్ళు హయ్యర్ ఆఫీసర్స్. అయ్యల్లారా, ఏ హయ్యర్ హయ్యర్ ఆఫీసర్స్ అయితే ఉన్నారని చెప్పుకుంటున్నారో వారికి నేను ఒక మనవి చేయుచున్నా. ఇది హెచ్చరిక కూడా కాదు. నా మనవి ఏమిటంటే, ఒకవేళ నేను ప్రకటించేది సత్యవాక్యమైనప్పుడు మీరు స్టీఫెన్ పాల్ మాట విని నన్ను స్టేషన్కు స్టేషన్కు పిలువనంపి, లేదంటే నన్ను ఎఫ్ఐఆర్ కట్టి రిమాండ్కు పంపి నన్ను బాధ పెట్టాలని అనుకుంటే నేను మిమ్మల్ని క్షమిస్తా. నేను స్టీఫెన్ పాల్ను కూడా నన్ను పోలీస్ స్టేషన్కు పిలిపించినందుకు నేను క్షమించే, వాళ్ళ మనుషులను కూడా క్షమించా. నేను మిమ్మల్ని క్షమిస్తా. కానీ ఒక దినమున, తీర్పు దినమున మీరు దేవునికి ఖచ్చితంగా లెక్కలు చెప్పాలి.
నన్ను అనేక మంది చంపటానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా నేను కేసులు పెట్టలేదు. ఇదే హుజూర్నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి రెండున్నర సంవత్సరాలు నన్ను చంపటానికి ప్రయత్నం చేశాడు. అమెరికాలో ఉన్న ఒక వ్యక్తి కొనుగంటి వెంకటరెడ్డి అని, కొనతం జాన్ రెడ్డి అని, తర్వాత దొంతిరెడ్డి క్రాంతి క్రాంతి కిషోర్ రెడ్డి అని. సో నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ప్రూఫ్ అన్నీ ఉన్నా కూడా నేను వాళ్ళ మీద కేసు పెట్టలేదు. ఎందుకంటే గ్రంథం ఏం చెబుతుందంటే, నన్ను నా లెటర్లో కూడా రాసుకున్నా, నా డైరీలో కూడా నా పేరెంట్స్కి చెప్పాను, నన్ను పలాని వ్యక్తులు చంపినా కూడా నేను వారిని క్షమిస్తున్నా. ఎందుకంటే నేను నన్ను చంపుతున్నారని చెప్పేసి వాళ్ళను వదిలిపెట్టొద్దు, వాళ్ళను శిక్షించాలి, వాళ్ళను ఉరి తీయాలని రాయను. అలాగేన నేను నా డైరీలో కానీ రాసుకుంటే నేను నిత్య జీవాన్ని కోల్పోతా. అందుకే బైబిల్ గ్రంథంలో స్టెఫన్ ఏమంటాడంటే, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునము, వీళ్ళు నశించిపోవాలని లేదు. పౌలును రాళ్లతో కొట్టినప్పుడు కూడా పౌలు ఏమన్నంటే వారిని క్షమించాడు. క్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు కూడా క్షమించాడు. నేను ఏ వ్యక్తిని కూడా స్టేషన్కు లాగలేదు. ఆ తర్వాత స్టీఫెన్ పాల్ మనిషి ఒక అతను థామస్ అంటాడు, నీ మీద కేసులు ఉన్నాయి కదా, నాకు తెలుసు, నీ గురించి మొత్తం తెలుసు అంటారు. నేను ఎప్పుడో చెప్పాను, నా మీద కేసులు ఉన్నాయి. ఒకటి నల్గొండ కోర్టులో ఉంది, ఒకటి హుజూర్నగర్ కోర్టులో ఉంది, ఒకటి ఎల్బీ నగర్ కోర్టులో ఉంది, హైకోర్టులో మూడు కేసులు ఉన్నాయి, సికింద్రాబాద్ కోర్టులో ఉంది. కొన్ని కేసులు మొత్తం క్లియర్ అయినాయి. నా మీద కేసులు ఉన్నాయి. ఒక అబద్ధపు అంటే ఒక అసత్యంలో బ్రతికేటువంటి కుటుంబము, నిజాయితీ లేనటువంటి వాళ్ళు, రోడ్డు మీద బ్రతికేటువంటి చిల్లర వాళ్ళు నా మీద కేసులు పెట్టారు. నేను వారిని మరలా కేసులు పెట్టలేదు. నా అడ్వకేట్ ఏమన్నంటే, అయ్యా నీవు వాళ్ళ మీద కేసులు పెట్టే ఆప్షన్ ఉన్నది, నువ్వు పెట్టమంటే, నేను చెప్పాను బైబిలు కేసులు పెట్టొద్దని చెబుతుంది, క్షమించమంటుంది. సో నేను వాళ్ళని క్షమించానని చెప్పాను. ఇదే హుజూర్నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి కూడా లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నాకు ఫోన్ చేసినప్పుడు నీ అంతు చూస్తా అన్నాడు. సో నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నా కూడా నేను ఈ పెట్టలేదు. నా మీద అబద్ధపు కేసులు ఉన్నాయి. నేను నా మీద పెట్టిన అబద్ధపు కేసులు అని చెప్పి ప్రూవ్ చేసుకోవటానికి కోర్టుకు వెళ్ళానే కానీ నేను ఏ వ్యక్తి మీద కేసులు పెట్టలేదు. అలాగే దొంతిరెడ్డి క్రాంతి కిషోర్ రెడ్డి అని ఒక అతనుడు వనస్థలిపురంలో ఉన్నాయి, కలుద్దామని చెప్పి ఈ థామస్ లాగా నువ్వు నన్ను చంపటానికి వచ్చావని చెప్పేసి వనస్థలిపురం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అయ్యల్లరా, మరలా చెబుతున్నా, జీవము గల దేవుని సాక్షిగా నేను ఒకవేళ తప్పిదము చేస్తే దేవుడు నాకు పనిష్మెంట్ ఇస్తాడు. నేను ఒకవేళ మోసగానై ఉండి మోసాలు చేసి క్రైమ్ చేసి నన్ను చంపటానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులను కూడా నేను వాళ్ళను కలిసి నేను మిమ్మల్ని క్షమించానని చెప్పాను. ఇదే సికింద్రాబాద్లో ఒక అతనికి వైన్ షాపులు ఉన్నాయి. అతను నన్ను చంపటానికి టూ ఇయర్స్ ప్రయత్నం చేశాడు. ఏది హుజూర్నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి ద్వారా. నేను అతన్ని కలిసి నువ్వు మారు మనసు పొందండి బ్రదర్, నేను మిమ్మల్ని క్షమిస్తున్నానని చెప్పాను. అంటే ఒక వ్యక్తిని చంపాలి అంటే దేవుడు అనుమతి కావాలి.
అంతేకాని నేను ఏ వ్యక్తిని కూడా స్టేషన్కు లాగి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితికి దిగజారలేదు. నాకు మోరల్ వాల్యూస్ ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి, విలువలు ఉన్నాయి. ఇదే స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి నన్ను వాక్యానుసారంగా ఈ విషయాలు ఎందుకు చెప్పాను నా కేసుల విషయం అంటే, ఈ స్టీఫెన్ పాల్ మనిషి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నన్ను నీ మీద కేసులు ఉన్నాయంట కదా, నీ గురించి నాకు తెలుసు అంటే, నా మీద కేసులు ఉన్న విషయాలు అందరికీ కూడా తెలుసు, నా యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పాను. సో నేను ఏ వ్యక్తిని మోసం చేయలేదు. నేను కత్తులు పట్టుకొని తిరగలేదు, గొడ్డలు పట్టుకొని తిరగలేదు, బాంబులు పట్టుకొని తిరగలేదు, మనీ ల్యాండరింగులు లేవు, అక్రమాలు లేవు, ఇవన్నీ ఏం లేవు. నేను ఒక సేవకుడిని, నాకు తెలిసింది ఒకటే, బైబిల్ చెప్పటము. సో అలాగే Satish Kumar అనేటువంటి వ్యక్తి కూడా నా మీద కేసు పెట్టాడు, పరువు నష్టపు దోవ కేసు. దాన్ని అతనే విత్డ్రా చేసుకున్నాడు. అలాగే చిలకలూరిపేట నుంచి నాకు ఒక ఫోన్ వచ్చి, విడదల రజని గారు మాకు చెప్పారు, నీ మీద సైకిల్ మీద దయ్యం ఎక్కినాదని ఏదో వీడియో చేసావంట, సో నీ మీద కంప్లైంట్ ఇచ్చారంటే నేను చెప్పాను, సరే మీరు కంప్లైంట్ కట్టండి, అది నిజమే అయితే నేను వస్తానని చెప్పా. ఆ తర్వాత ఆ వ్యక్తి ఫోన్ చేసినటువంటి వ్యక్తి పోలీసులు కాదు, ఒక సాధారణమైన వ్యక్తి అన్నటువంటి విషయము నేను కనుగొన్నాను. అలాగే విజయవాడలో కూడా ఒక వ్యక్తి నా మీద కేసు పెడతానని చెప్పి బెదిరించాడు. ఇప్పుడు స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి ఏకంగా వాళ్ళ మనుషుల ద్వారా నన్ను పోలీస్ స్టేషన్కు లాగి, నిన్ను రిమాండ్కు పంపిస్తాను, జైలుకు పంపిస్తాను, సివిల్ కేసులు పెడతాము, క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి వాక్యానుసారంగా నన్ను ఎదుర్కోలేక యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ డిలీట్ చేయించాడు. ఏ వీడియోస్ అంటే, స్టీఫెన్ పాల్ మీద నేను ఏదైతే వీడియోస్ మాట్లాడానో ఆ వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేయించాడు. నేను మరలా చెబుతున్నాను, నీవు నన్ను కొట్టించినా, చంపించినా, లేదంటే నువ్వు నన్ను హింస పెట్టగలవు మాత్రమే కానీ సత్యాన్ని బంధించలేవు స్టీఫెన్ పాల్ గారు. మరలా కూడా చెబుతున్నాను, నువ్వు మరలా నన్ను కార్ఖానా పోలీస్ స్టేషన్కు లాగొచ్చు, లేదంటే నీ దగ్గర ఉన్న హయ్యర్ ఆఫీసర్ చేత నా మీద కేసులు పెట్టచ్చు, నేను క్షమిస్తున్నా. నువ్వు నా మీద ఎన్ని కేసులైనా పెట్టు, నేను నీ మీద కేసు పెట్టను, నీ మీద నేను కోర్టుకెళ్ళను, నేను క్షమించటమే. నా తల్లిదండ్రులకు కూడా చెప్పా, నన్ను ఎవరైనా చంపితే మీరు వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దు, నేను వారిని క్షమించానని చెప్పా. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ప్రతీకారం తీర్చుకోలేదు, క్షమించాడు. స్టీఫెన్ను బైబిల్ గ్రంథం రాళ్లతో కొట్టినప్పుడు వాళ్ళ బంధువులు వెళ్ళి కేసులు పెట్టలేదు. పౌలును అపోస్తులను కొట్టి జైలు వేసినప్పుడు వాళ్ళు వెళ్ళి కేసులు పెట్టలేదు. క్రైస్తవున్నయ్యా నేను, ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించుటకు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవుని మహిమపరచాలి. గ్రంథం స్పష్టంగా చెబుతుంది కదా, క్రీస్తు ప్రభువారు చెప్పాడు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో, నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు ధన్యులు అన్నారు. సో నన్ను ఎంతమంది హింస పెట్టినా బైబిల్ క్షమించమంటుంది, నేను క్షమించుతున్నాను. ప్రతీకారముగా నన్ను ఇంకా ఒకవేళ స్టేషన్కు లాగాలంటే నువ్వు లాగొచ్చు, ఎందుకంటే నీ దగ్గర హయ్యర్ ఆఫీసర్స్ ఉన్నారు. అయితే నేను ఆ హయ్యర్ ఆఫీసర్స్ అనబడిన వాళ్ళకు ఇది నా మనవి. అయ్యల్లారా, నేను అయ్యల్లారా అంటున్నాను, అయ్యల్లారా, నేను ప్రకటించేది సత్యమైతే ఈ సత్యానికి మీరు అడ్డుబండగా ఉండి, మీరు అడ్డుబండగా ఉన్నట్లయితే ఒక దినమున, తీర్పు దినమున మీరు దేవునికి ఖచ్చితముగా లెక్క చెప్పాలి. ఆ దినమున స్టీఫెన్ పాల్ను కూడా ప్రభు అడుగుతాడు, డేవిడ్ పాల్ను నువ్వు పోలీస్ స్టేషన్కి ఈడ్చావు కదని నువ్వు సమాధానం చెప్పాలా? భూలోకమునకు తీర్పు తీర్చెడి ఒక దినము నిర్ణయింపబడి ఉన్నది. మనుషులందరూ ఆయన న్యాయ సింహాసనం ఎదుట నిలబడాలి. ప్రతి వాణి వాని వాని క్రియల చొప్పున ఆయన జీతమిచ్చును. జీతము ఆయన యొద్ద ఉన్నది. అయ్యల్లారా, హయ్యర్ ఆఫీసర్స్ అని చెప్పుకునే వారల్లారా, నేను మీకోసం ప్రార్థన చేస్తున్నా. మీరు నన్ను మీ మనసుకు నచ్చినట్టుగా నన్ను హింస పెట్టచ్చు, మీ మనసుకు నచ్చినట్టుగా నన్ను బాధ పెట్టవచ్చు, కానీ తీర్పు దినం అనేది ఉన్నదని, ఆ దినమున దేవునికి లెక్క చెప్పాలనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. మరలా చెబుతున్నాను, నేను కోర్టుకెళ్ళి నా మీద కేసులు పెట్టిన వాళ్ళ మీద నేను రిటర్న్ కేసులు పెట్టను, పెట్టలేను. నా అడ్వకేట్ అడిగాడు కేసులు పెట్టమని, నా ప్రాణం పోయినా కూడా నేను పెట్టను. ఎందుకంటే గ్రంథము కేసులు పెట్టమని చెప్పలేదు, గ్రంథము కొట్టించుకోమని చెప్పింది కానీ కొట్టమని చెప్పలేదు. అందుకే ప్రభు చెప్పాడు కదా, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపి. సో అది గ్రంథం చెప్పేది. I'm a practical Christian, నేను ప్రాక్టికల్ క్రిస్టియన్. నా ద్వారా ఏ వ్యక్తి స్టేషన్కి వెళ్ళకూడదు, నా ద్వారా ఏ వ్యక్తి జైలుకి వెళ్ళకూడదు. నాకు గ్రంథం అది నేర్పింది, నేను నేర్చుకున్నా. నేను సత్యము ప్రకటిస్తుంటే దానిని ఎదుర్కోలేక నా వీడియోస్ అన్నీ నన్ను స్టేషన్లో పెట్టి నా వీడియోస్ అన్నీ డిలీట్ చేయించావు. మిస్టర్ స్టీఫెన్ పాల్, నేను నీ దగ్గరికి రాలేదు. మరలా చెబుతున్నా, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నీవు నా దగ్గరికి వచ్చావు, నా పక్కన కూర్చున్నావు, నన్ను కలిశావు, నాతో మాట్లాడావు, నా చేతులు తీసుకొని నీ నెత్తి మీద పెట్టుకున్నావు. ఇది విగ్గా కాదని నన్ను అడిగావు. అది ఫ్యాక్ట్, విగ్గు కాదు. కానీ నేను మాట్లాడిన వీడియోలో ప్రేరాయలు ఏసు రక్తము కాదు అనే కాన్సెప్ట్ మీద నేను మాట్లాడాను.
సో నువ్వు భయపడి నన్ను ఓడించటానికి చేతకాక, నన్ను ఓడించేటువంటి సామర్థ్యము నీ దగ్గర లేక, నీకు బైబిల్ గ్రంథం అర్థం కాక నా వీడియోస్ అన్నీ కూడా స్టేషన్లో ఈ మీ యొక్క పోలీస్ ఆఫీసర్స్ చేత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నా వీడియోస్ డిలీట్ చేయించావు. ఓకే, నేను మరలా చెబుతున్నా, నీవు నన్ను నీ మనసుకు వచ్చినట్టు బాధ పెట్టచ్చు, నీ మనసుకు నచ్చినట్టు హింస పెట్టచ్చు. నువ్వు ఎన్నిసార్లు నన్ను పోలీస్ స్టేషన్కి పిలిచినా నేను వస్తా. నువ్వు నన్ను కొట్టించినా కూడా నేను బాధపడను, నువ్వు నన్ను జైలుకు పంపించినా కూడా బాధపడను. కానీ ఒకటి మాత్రం సత్యం, అదేమిటంటే నీవు నన్ను హింస పెట్టగలవేమో కానీ నేను ప్రకటించే సత్యాన్ని మాత్రము నువ్వు ఆపలేవు. ఇది గ్రంథం చెబుతుంది. నేను ఆ రోజు అపోస్తులను బంధించి జైల్లో పెట్టారు, కానీ సత్యం ఆగలేదు. నన్ను బంధించి హింస పెట్టగలవేమో కానీ సత్యం మాత్రము ఆగదు. సహోదరులారా, అయ్యల్లారా, సో నాకు స్టీఫెన్ పాల్ మీద వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి ద్వేషము లేదు. అతనికి నాకు కంపెనీస్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, బిజినెస్ కానీ ఏమీ లేదు. నన్ను చాలామంది చంపడానికి ప్రయత్నం చేసినప్పటికీ నేను ఎవరిని కూడా, ఇదే ఒకరోజు సెవెంత్ డే స్కూల్ దగ్గర వాళ్ళు హుజూర్నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి మనుషులు నన్ను చంపడానికి ఆడ ఏట కొడవలు తీసుకున్నప్పుడు నేను అనుకునేది ఏంటంటే, దేవా ఎంతకాలం ఈ పారిపోయి బ్రతకాలి, అదేదో ప్రాణం పోతే ఒక్కసారే పోవాలి కదా అనుకున్నాను. కానీ ఆ రోజు వాళ్ళు చంపకుండా వెళ్ళిపోయారు. నేను ప్రాణానికి భయపడను, నేను మరణానికి భయపడను, నేను తెగించా, చావుకు తెగించా, బ్రతుకుట క్రీస్తు, చావు అయితే లాభము. మరి ఒకసారి చెబుతున్న స్టీఫెన్ పాల్ గారు, గుర్తుపెట్టుకోండి, నీది విగ్గు కాదు. ఆ విగ్గని చాలామందికి డౌట్ ఉంది, చాలామందికి డౌట్ అని, నీది విగ్గని చాలామందికి డౌట్ ఉంది. సో ఆ డౌట్ను నువ్వు క్లారిటీగా చెప్పకుండా నా చేత క్లారిటీగా ప్రజలకు తెలియజేస్తున్నావు. అదేదో నువ్వే చెప్పి ఉంటే సరిపోయేది. మీ వాళ్ళు కూడా నన్ను అడిగారు. మీ వాళ్ళు రిటర్న్లో వెళ్ళేటప్పుడు నాతో ఏమన్నారంటే, అన్నా నువ్వు చెప్పేది సత్యవాక్యం అన్నా, మేము నిన్ను తప్పుగా అపార్థం చేసుకో చేసుకున్నామని చెప్పి మీ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నాడో థామస్ నా కానుక ఇవ్వటానికి వచ్చాడు. నేను చెప్పి, అయ్యా నీ కానుక నేను తీసుకునే పరిస్థితిలో లేను. నన్ను ఎవరైతే మీ బూతు పదాలు తిట్టాడో ఆ రెడ్ టీషర్ట్ అబ్బాయి, ఆ వ్యక్తికి నేను చెప్పా, అయ్యా నువ్వు నన్ను తిట్టినా పర్వాలేదు తమ్ముడు, నువ్వు సత్యం తెలుసుకొని నిన్ను క్షమించానని చెప్పా. అతను కూడా నన్ను క్షమాపణ అడిగాడు, అన్నా నిన్ను తిట్టానన్నా నన్ను క్షమించమని. మాకు అర్థమైందన్నా, నువ్వేంటో మాకు అర్థమైంది అనేటువంటి విషయము నువ్వు పంపించినటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు నన్ను అన్నారు. నీ వీడియోస్ మేము చూస్తున్నాము, సత్యవాక్యం మేము చూస్తున్నాము, నువ్వు చెప్పేది సత్యము అని నువ్వు ఎవరినైతే పంపించావో వారి నోటనే ఒప్పుకున్నారు.
అయ్యా స్టీఫెన్ పాల్ గారు, నేను నీకు ఒకటే మనవి చేస్తున్నాను. పోలీసు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందని, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉందని సో నన్ను బాధ పెట్టినా కూడా ఒక దినమున నీవు తీర్పు దినమున లెక్క చెప్పాలి. మరలా చెబుతున్నా, నాకు పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ లేదు, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేదు. నా వెనక ముందు ఉన్నది ఒకటే, బైబిల్ గ్రంథము, Satya Vakyamu. నా మీద పెట్టినటువంటి కొన్ని కేసుల గుండా ఆరు సంవత్సరాలు నా తల్లిదండ్రులకు నా ముఖము చూపించలేకపోయా. ఇప్పటికి చెబుతున్నా, ఇప్పటికి six years two thousand eighteen నుంచి నా తల్లిదండ్రులకు నా ముఖం చూపించలేదు. నా తల్లిదండ్రులను నేను కలవలేకపోయా. సో నేను కేసులకు భయపడను. నువ్వు వెయ్యి కేసులు పెట్టు. మరలా చెబుతున్నా, నేను డేవిడ్ పాల్ అనేటువంటి వ్యక్తి పిరికివాడు కాదు, భయానికి భయము. నువ్వు ఎన్ని వీడియోస్ అయితే డిలీట్ చేసావో, పదహైదు వీడియోస్ పోలీసు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి స్టేషన్లో కూర్చోబెట్టి నా వీడియోస్ డిలీట్ చేశావు. నేను ఇప్పుడు నీ మీద పదహైదుకు నలభై ఐదు వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నా యూట్యూబ్ ఛానల్లో. ఇంకా కూడా నన్ను కూడా బాధ పెట్టాలనుకుంటే మరలా చెబుతున్నా, సహనాన్ని పరీక్షించొద్దు. వంద యూట్యూబ్ ఛానల్ పెట్టి రోజుకు వంద వీడియోస్, నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల వీడియోస్ అప్లోడ్ చేస్తా. ప్రతి వీడియో, నువ్వు మాట్లాడిన ప్రతి వీడియో నేను అప్లోడ్ చేస్తా. నువ్వు నన్ను ఎక్కడికైనా ఇచ్చు. సో నేను నిన్ను వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు. నేను ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడానో విగ్గు గురించి, దానికి నీకు సారీ చెప్పా. నువ్వు నా దగ్గరికి వచ్చావు, నా పక్కన కూర్చున్నావు, నాతో మాట్లాడావు. సో నువ్వు నా దగ్గరికి రావాల్సినటువంటి అవసరత కూడా నీకు ఉండేది కాదు. నాకు ఒక ఫోన్ చేసి డేవిడ్ పాల్ అది తప్పు అనుకున్నావు అంటే నేను డిలీట్ చేసేవాడిని. సో నేను ఏ వ్యక్తిని కూడా వ్యక్తిగత జీవితం నేను మాట్లాడలేదు. ఫస్ట్ వీడియో, ఆ వ్యక్తిగత వీడియో కూడా మాట్లాడటానికి కారణము మీ లైఫ్ చేంజ్ చర్చి మెంబర్స్ వాళ్ళకున్నటువంటి డౌట్స్ నేను క్లారిటీగా ఇవ్వటానికి నన్ను ఇరికించారు మీ వాళ్ళు. ఇది ఇరికించింది ఎవరంటే మీ మనుషులే ఇరికించారు. సో దానికి విగ్గు పెట్టుకున్న దానికి నేను అది అది విగ్గు అని నేను కన్ఫ్యూజ్లో ఉన్నా, దానికి నేను నిజంగా నీకు సారీ చెప్పా, మరలా కూడా సారీ చెబుతున్నా. కానీ నువ్వు చేసిన తప్పు మాత్రము నేను క్షమించా. నన్ను స్టేషన్కి ఇచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి బాధ పెట్టింది క్షమించా. కానీ నా వీడియోస్ డిలీట్ చేసావు కదా, దానికి మాత్రము అంటే పదహైదు వీడియోస్ డిలీట్ చేసావు కాబట్టి పదహైదుకు రెండంతలు ఎక్కువ, అంటే పదహైదు మూడు నలభై ఐదు వీడియోస్ నీ మీద అప్లోడ్ చేయబోతున్నా. నువ్వు మరలా మీ హయ్యర్ ఆఫీసర్స్కి చెప్పుకో.
మీ హయ్యర్ ఆఫీసర్కి చెప్పుకో. నేను మీ హయ్యర్ ఆఫీసర్స్కి కూడా చెబుతున్నా, ఒకవేళ నేను చెప్పింది గిన తప్పైతే అయ్యల్లారా మీరు నన్ను అరెస్ట్ చేయండి, మీరు నన్ను జైలుకు పంపండి. కానీ నేను చెప్పింది సత్యమైనప్పుడు అది సత్యమా అసత్యమా గ్రహించండి. ప్రేయర్ ఆయిల్ ఎక్కడైనా ఉందండి గ్రంథంలో యేసు రక్తము అని? తప్పది. నేను ఏ వ్యక్తినైనా నన్ను చంపినా కూడా నేను క్షమిస్తాను. నన్ను నువ్వు స్టేషన్కి ఈడ్చు, హింస పెట్టు. నేను నిద్రపోతుంటే నా బెడ్ మీద పాములు వదిలినారు మిడ్ నైట్, వాళ్ళెవరో కూడా తెలుసు, కానీ నేను వాళ్ళని క్షమించేశాను. నేను స్టేషన్కి పోయి ప్రతీకారం తీర్చుకునే పరిస్థితిలో లేను. నా నా మీద యాసిడ్ కూడా పోసారు, క్షమించా. నా ఇంట్లో డ్రగ్స్ పెట్టి నన్ను జైల్లో పెట్టడానికి డ్రగ్స్ అమ్ముతున్నాడు అనేటువంటి పుకారు కూడా పుట్టించారు. అవి ఎవరో కూడా నాకు తెలుసు, అయినా కూడా నేను క్షమించా. మరలా కూడా చెబుతున్నా, నన్ను ఎవరైనా నా మీద కేసులు పెట్టుకోవచ్చు, ఎవరైనా హింస పెట్టచ్చు, నన్ను ఎవరైనా కూడా చంపచ్చు. రెండవది, నన్ను చంపితే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు, ఇది వాస్తవము. నన్ను నన్ను చంపితే మీ మీద కేసు పెట్టే వాళ్ళు కూడా ఎవరు ఉండరు, ఇది సత్యము. అయ్యల్లారా నా మాట వినండి. సత్యం మీరు నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశమే కానీ మిమ్మల్ని ఎటువంటి వ్యక్తిగత విమర్శించాలనేటువంటి ఉద్దేశం నాది కాదు. అందరికీ వందనాలండి. సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. God bless you.